Welcome to Sharada' Corner. Himalaya యాత్రా స్థలాలకు స్వాగతం. పార్ట్ 5లోకి వెళ్దాము. హిమాలయాలలో ఉండే యాత్రా స్థలాలలో హరిద్వార్ తర్వాత చెప్పుకోదగ్గ నగరము ఋషికేశ్. గంగా నది దివి నుండి భువికి దిగి నేలను తాకిన మొట్టమొదటి చోటు ఇది. హిమాలయాలలో తపస్సు చేసుకుంటూ ఉండే ఋషులు ఎప్పుడైనా భూమిని చూడాలనిపించినప్పుడు వచ్చి తపస్సు చేసుకున్న భూమి కూడా ఇదే. ఋషి వాటికలతో సుసంపన్నమైన పవిత్రమైన నేల ఇది. ఋషులు ఉండే చోటు కనుక ఈ ప్రదేశాన్ని ఋషికేశ్ అనే పేరుతో పిలుస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పేరును నిలబెట్టుకుంటుంది ఇక్కడ ఇది. ఇక్కడ యోగా ధ్యాన తరగతులు నిర్వహించి ప్రతి ఆశ్రమాల గురువులు చెప్తారు. అదే సంప్రదాయాన్ని ఇప్పటి వరకు పాటించి అనేక రకాల ప్రాణాయామాలు, ధ్యానం తరగతులు నిర్వహిస్తూ ఉంటారు. నేర్చుకోవడానికి వెళ్ళే మనకు తపస్సు చేసుకుంటున్నట్లే అనిపిస్తుంది. భారతదేశంలో ధ్యానం అనగానే గుర్తుకు వచ్చే చోటు ఋషికేశ్. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆచార్య శ్రీ శ్రీ శివానంద స్వామీజీ గారి డివైన్ లైఫ్ ఆఫ్ సొసైటీ అనే ధ్యాన కేంద్రంలోని మన మాజీ ప్రెసిడెంట్ కీర్తిశేషులైన శ్రీ అబ్దుల్ కలాం గారు ధ్యాన తరగతులు నేర్చుకున్న విద్యార్థి అని చెప్పారు. ఇంకా అనేక ప్రముఖులు కూడా ఇక్కడే నేర్చుకున్నారట. దేశ విదేశ విద్యార్థులెందరో ఇక్కడ ధ్యానం నేర్చుకున్నారని ఇప్పటికీ అనేక మంది వస్తూ ఉంటారని చెప్తారు. చాలా ఆశ్రమాలు ఇక్కడే ఉన్నాయి. ఋషికేశును చూస్తుంటే అక్కడ ఉన్నంతసేపు ఎలాంటి వారికైనా ఒక పవిత్ర భావన కలగక మానదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక గుడిలో కూర్చున్న సమయం తెలియకుండా గడిచిపోతుంది. సాయంత్రం గంగమ్మకిచ్చే హారతి చూచి తీరవలసిందే కానీ చెప్పవలనవి కాదు. ఇక్కడ త్రివేణి ఘాటులో గంగహారతి చూడటానికి అన్ని ఆశ్రమాలలో ఉన్న విదేశీయులందరూ కూడా తప్పనిసరిగా వస్తారు. ఇక్కడ గంగా నది మూడు పాయలుగా మనకు కనిపిస్తుంది. అవి మూడు నదుల పాయలు కనుక వాటిని త్రివేణి అంటారు. జడ వేసుకునేటప్పుడు జుట్టును పాయలుగా విభజిస్తాం కదా, అలాగే ఇక్కడ కూడా గంగా నది పాయలుగా కనిపిస్తుంది. ఇక్కడ ఇచ్చే హారతి చూడవలసిందే కానీ చెప్పనలవి కాదు. జై జగదంబే హరహర గంగే అనే నాదం ఓంకారనాదమై ఆ గంగానది పరవళ్లలో కలిసి ప్రవహించి మన మనసు తన్మయమైపోతూ ఉంటుంది. ఋషికేశులో మరొక ఆశ్రమం 150 సంవత్సరాల క్రితమే స్థాపించినట్లు ఇక్కడి ఆశ్రమ నిర్వాహకులు చెప్తారు. ఆ ఆశ్రమం యొక్క నామం కైలాస్ ఆశ్రమ బ్రహ్మ విద్యాపీఠం. దీనిలో బ్రహ్మ విద్య నేర్చుకున్న మహానుభావులు చాలా ప్రసిద్ధులైన శ్రీ స్వామి వివేకానంద, శ్రీ స్వామి రామతీర్థ, శ్రీ స్వామి శివానందలు ఇక్కడే శిక్షణ తీసుకున్నారని అక్కడి ఆశ్రమ నిర్వాహకులు చెప్తారు. ఇక్కడ చూడదగిన ప్రదేశాలు, దేవాలయాలు అనేక ఉన్నాయి. రామాయణ కాలములో రామలక్ష్మణులు గంగానది దాటి హిమాలయాలలో ప్రవేశించడానికి, పంచప్రయాగాలను దర్శించడానికి అనువుగా ఇక్కడ లక్ష్మణ జూలా నిర్మించారు. దానిని లక్ష్మణస్వామి నిర్మించటం వలన ఆ వంతెనకు లక్ష్మణ జూలా అనే పేరు వచ్చిందట. దాని ఎత్తు గంగానది పైన 480 అడుగులని చెప్తారు. అంత ఎత్తు ఉండి అలా నీటిపైన ఊగుతూ ఉండే వంతెన కనుక దానిని జూల అంటారు. దాని మీద నడవడం ఒక అపురూపమైన అనుభూతి. లక్ష్మణ జూలా పక్కనే రామ్ జూలా నిర్మించారు. అది లక్ష్మణ జూలా పాతబడ్డాక కట్టారని చెప్తారు. ఇవి రెండూ కూడా ఊగుతూ ఉంటాయి. అతి ఎత్తైన సస్పెన్షన్ బ్రిడ్జ్లుగా చెప్తారు వీటిని.
ఇంకా ఈ ఋషికేశ్లో తేరా మంజిల్ మందిర్, దీనిని త్రయంబకేశ్వర మందిర్ అని కూడా అంటారు. ఇది కూడా తప్పకుండా చూడవలసిన మందిర్. మాయాకుండ్ దగ్గరగా ఉన్న భారతమాత ఆలయం తప్పకుండా చూసి తీరవలసిందే. వంతెనలు, ఉత్తరాంచల్ పాదములో ఉన్న హరిద్వార్, ఋషికేశ్ పట్టణాలు భారతదేశంలో ఏకైక విశిష్ట మందిరాలుగా విరాజిల్లుతున్నాయి. ఇక్కడ ఉన్న భారతమాత మందిరం 180 అడుగుల ఎత్తున ఉన్న 8 అంతస్తుల విశేషమైన మందిరం. 1983లో అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారిచే ప్రారంభించబడింది. ఇక్కడ భరతమాత గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందులో మొదటి అంతస్తులో విశాల భారతదేశ పటం, భరతమాత విగ్రహం కలవు. ఇందు భారతమాత 4 చేతులలో వరికంకులు, వస్త్రము, అక్షరమాల, జెండా ఒక చేతిలో పట్టుకుని ఉంటుంది. 3 జెండా రంగుల చీర కట్టి పాదాల దగ్గర తామరలతో ఉంటుంది. ప్రజలందరికీ అన్న వస్త్రములకు రక్షణకు లోటు లేక అందరినీ కాపాడు మాతగా ఈ కరుణావీక్షణములతో ఉంటుంది. అంతకు పూర్వము సిస్టర్ నివేదిత ఆమోదించిన కాషాయ వస్త్రాలు ధరించిన భరతమాత 4 చేతులలో పుస్తకము, కలశము, వరికంకులు, ఖడ్గాలతో ప్రజలకి శిక్షా దీక్ష అన్న వస్త్రములకు కొరవలేదని అఖండ భారతదేశాన్ని అతీంద్రియనాథ ఠాగూర్ అనే దేశభక్తుడు చిత్రించాడు. ఆపై రెండవ అంతస్తు శూర మందిరమున ప్రాచీన కాలం నుంచి దేశరక్షణలో గర్వించిన వీరుల చిత్రాలు ఉన్నాయి. మూడవ అంతస్తున మాతృమందిరములో దేశాన్ని ఏలిన మహిళామణులు, నాలుగవ అంతస్తులో సాధు మందిరములో మన దేశాన్ని తమ తపోశక్తితో పునీతం చేసిన సాధు సంతుల విగ్రహాలు, ఐదవ అంతస్తులో సమావేశ మందిరములో గోడలపై దేశ చారిత్రక ఘట్టాల చిత్రాలు, ఆరవ అంతస్తులో శక్తి మందిరములో దేవీ శక్తి యొక్క వివిధ రూపాలు, ఏడవ అంతస్తులో విష్ణువు యొక్క దశావతారాల రూపాలు, ఎనిమిదవ అంతస్తులో శివమందిరములో మహాకైలాస చిత్రముతో దేశమందెచ్చటా లేని విధంగా మన దేశ రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా విభిన్న జాతుల, మతముల, భాషల, తెగల, ప్రాంతముల జనులందరినీ ఏకం చేసే భారతమాత స్ఫూర్తి చిత్రణతో ఉంటుంది. దేశమాతకు అంకితం చేసిన మందిరంగా ఈ భారతమాత మందిరంగా చెప్తారు. అత్యధికంగా యాత్రికులు దర్శించదగ్గ దర్శనీయ మందిరంగా పేరొందిన మందిరము భారతదేశ మందిరము. ఇంకా ఋషికేశులో ఏమేమి ఉన్నాయో రేపటి వీడియోలో తెలుసుకుందాం.